ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ ఆగస్ట్ నెల అంతా కూడా ఒక విచిత్రమైన గ్రహస్థితి గోచరిస్తుంది. సాధారణంగా కుంభరాశి వారికి గతంతో పోలిస్తే ఇప్పుడున్న గ్రహస్థితి ఆర్థిక పరంగా కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని గ్రహాల వల్ల ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కొంచెం మానసికమైన ఆందోళన కానీ మానసికమైన ఇబ్బందులు కానీ తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరగటం వల్ల చేస్తున్న పనుల్లో ఒత్తిడి అనేది కంప ఖచ్చితంగా ఉండి తీరుతుంది. చేస్తున్న పనుల్లో ఒత్తిడి అనేది ఖచ్చితంగా తీరుతుంది, ఉండి తీరుతుంది. అలాగే ద్వితీయంలో రాహువు ఈ రాశి వాళ్ళకి కొంతమేర యోగిస్తాడు. చతుర్థంలో కుజుగురులు మాత్రం ఈ రాశి వాళ్ళకి కొంచెం అది కుజమంగళం అయినప్పటికీ కూడా ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా గురు గురుమంగళ యోగం అయినప్పటికీ కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ కుజ గురులు కుజుడి వల్ల అంటే తృతీయ స్థానంలో ఉన్న తృతీయాధిపతి కుజుడు చతుర్థ స్థానంలో ఉండటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చతుర్థ స్థానం అంటే అది కుటుంబ స్థానం అనే మనం చెప్పుకుంటూ ఉంటాం. అందువల్ల ఖచ్చితంగా కూడా మీ కుటుంబ సభ్యులతో, మీ బంధువులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో మీకు అభిప్రాయ భేదాలు కలగడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కోపం విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ కోపాన్ని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులకి, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు. అయితే ఖచ్చితంగా కూడా ఉద్యోగ ప్రాంతాల్లో కూడా కొంచెం మీ పై అధికారులతో కానీ తోటి ఉద్యోగులతో కానీ సంయమనం పాటించి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆవేశ ఆవేశాలకి ఆస్కారం ఇవ్వకూడదు. ఆవేశ ఆవేశాలకి లోను కాకూడదు. మీ ఆవేశ ఆవేశాలకు లోనుకయ్యే అసహనాన్ని అంతటినీ కూడా మీ తోటి ఉద్యోగుల మీద అలాగే పై అధికారుల మీద కూడా మీరు ప్రదర్శిస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక పరంగా మీ రాశికి చెందిన జాతకులకి ఈ నెల అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొంచెం అనాలోచిత ఖర్చులు రావడానికి, ఒక్కొక్కసారి ఫాల్స్ ప్రిస్టేజ్, మీ యొక్క గౌరవాన్ని కాపాడుకోవడానికి, అందరి ముందు మీ యొక్క గొప్పతనాన్ని చాటుకోవడానికి చేసే ఖర్చులు, లేకపోతే పనికిరాని ఖర్చులు, మీకు సంబంధం లేని ఖర్చులు చేయడానికి సందర్భ ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖర్చు చేసేటప్పుడు కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో కొంచెం మానసికమైన పరిస్థితి అంత అనుకూలంగా ఉండదన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మీకు మీరు పడుతున్న బాధలు మీకు తెలుసు, మీకు మీరు ఫేస్ చేస్తున్న సమస్యలు మీకు తెలుసు. మీ బాధలు కానీ మీ సమస్యలు కానీ ఇతరులకి చెప్పుకోవటం వల్ల ఇతరులలో లోకువైపోతాం అనే ఒక రకమైన బాధ, భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది ఎప్పుడు కూడా ఈ నెలలో. అందువల్ల సాధ్యమైనంత వరకు మీ బాధను ఇతరులు చెప్పుకుంటే వాళ్ళు ఎక్కడ లోకు చేస్తారో, వాళ్ళు ఎక్కడ లోకు చేసి మిమ్మల్ని మళ్ళీ టార్గెట్ చేస్తారో అని ఒక భయం వెంటాడటం వల్ల ఖచ్చితంగా మీరు మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికంగా ఆందోళన చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మానసికమైన బాధ మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ అభిప్రాయ భేదాలు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అభిప్రాయ భేదాలు వచ్చి ఒకరికొకరు విడిపోవడానికి కానీ, లేకపోతే మాటలు లేకపోవటం కానీ, లేకపోతే మాటలు తగ్గించుకోవటం కానీ, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తులు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇతరులు కూడా నేను చెప్పినట్టుగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి బదిలీల కోసం కానీ, బదిలీ కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల్లో కొంచెం ఆలస్యంగా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న ప్రయత్నాల్లో ఎంతో కొంత జాప్యం, ఎంతో కొంత ఇబ్బంది, సమస్యలు రావటం వల్ల కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మానసికంగా ఇబ్బంది పడినప్పటికీ కూడా అది మీరు ఇతరులతో చెప్పుకునే సాహసం చేయరు. అది ఇక్కడ ఉన్న విచిత్ర స్థితి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఏం చేయాలో పాల్పోక మద తమలో తామే మదన పడుతూ ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీరు చేసే ప్రయత్నాల్లో కొంచెం జాప్యాలు జాప్యం కలగటం వల్ల, ఆలస్యం అవ్వటం వల్ల కూడా కొంచెం మీరు మానసికంగా కృంగిపోయే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులు కూడా సాధ్యమైనంత వరకు ఈ నెలలో అనాలోచితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్ణయాలు తీసుకోకూడదు, అనాలోచితమైన ఖర్చులు పెట్టకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు వచ్చిన ఆదాయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఫాల్స్ ప్రెస్టేజ్లకు పోయి, లేకపోతే అహంభావానికి పోయి, ఏదో గౌరవం మరి అంటే కీర్తి ప్రతిష్టలు వస్తాయని ఇలాంటి కారణాలతో కనుక మీరు మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి సాధ్యమైనంత వరకు మీరు చేపడుతున్న ప్రతి కార్యక్రమం కూడా అంటే ఆర్థిక పరంగా ఈ రాశికి చెందిన జాతకులకు గతంతో పోలిస్తే అనుకూలంగా ఉంటుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది, ఖచ్చితంగా ఆర్థిక ఉన్నతి కలుగుతుంది. అయితే మిగతా విషయాల్లో ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యక్తిగతంగా మీ యొక్క ప్రవర్తనలో కానీ, కొంచెం మానసిక స్థితిలో కానీ కొన్ని కొంచెం ఆందోళన తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న కుంభరాశి వాళ్ళంతా ఖచ్చితంగా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధనని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా మీరు పఠించండి. దానివల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది, మానసిక స్థైర్యం పెరుగుతుంది. ధైర్యంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పరిపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతి మంగళవారం నాడు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన స్వామివారికి ఎర్రని పుష్పాలతో, ఎర్రని పదార్థాలతో స్వామివారి నివేదించి ఎర్రని పుష్పాలతో స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత మీకు చేరువ అవుతుంది. దానివల్ల మీకు మరిన్ని మంచి ఫలితాలు, మరిన్ని మంచి సత్ఫలితాలు మీరు దక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.